Welcome to Aakeru news.
C M C M వికలాంగుల ఐక్యత.
M R P S ఆధ్వర్యంలో విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి కలెక్టరేట్ను అయితే ముట్టడి చేయడం అయితే జరిగింది. అయితే ఈ ముట్టడిలో పెద్ద ఎత్తున అయితే వికలాంగులు అయితే ఇక్కడికి చేరుకొని నినాదాలు చేస్తున్నారు. ఎలక్షన్లకు ముందు వికలాంగులకు ఇచ్చిన అటువంటి హామీలను నెరవేర్చాలని వికలాంగులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి హన్మకొండ జిల్లా కలెక్టరేట్ను ముట్టడించడం అయితే జరిగింది. పింఛన్ పెంచాలంటూ నినాదాలతో హోరెత్తిపోయిందని చెప్పొచ్చు. అట్లాగే collector గారు బయటికి వచ్చే దశలో ఈ యొక్క వికలాంగులు అడ్డుకోవడంతో మళ్ళీ తిరిగి వేరే గేటు దగ్గరికి వెళ్ళడంతో అక్కడికి కూడా వెళ్ళి ఆ వికలాంగులందరూ collector మేడంను అడ్డుకోవడం అయితే జరిగింది. ఇక వెనతిరిగి కార్యాలయంలోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే మన ముందైతే ఇక్కడ వికలాంగులు అయితే ఉన్నారు. వారిని అడిగి వాళ్ళ పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు దుడల శ్రీనివాసు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రం మొత్తం ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్లను శ్రీ మాన్య శ్రీ మందకృష్ణ గారి ఆదేశాల మేరకు వికలాంగులు మొత్తం ఆసరా పెన్షన్దారులు రోడ్ల మీదకి రావడం జరిగింది. కలెక్టరేట్ల ముట్టడి జరుగుతుంది. విజయవంతంగా మేము ఈ రోజు కలెక్టరేట్లను ముట్టడి చేస్తున్నాం. ఈ కలెక్టరేట్ ముట్టడితోనైనా మీరు దిగివచ్చి ఆసరా పెన్షన్లు పెంచాలని, వికలాంగుల పెన్షన్లు కూడా పెంచాలని గవర్నమెంట్ను విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా డిమాండ్ చేస్తున్నాము.
నా పేరు మహేష్ అన్న. మా వికలాంగుల మీద ఇంతవరకు ఎటువంటి పాత గవర్నమెంట్ కానీ ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ కానీ మాకు ఇస్తానన్న హామీలు ఇంతవరకు నెరవేరడం జరగడం లేదు. నాలుగు వేల నుంచి ఆరు వేలు ఇస్తామని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు మమ్మల్ని ఇరవై నేళ్ళ నుంచి మాకు రెండు వేల నాలుగు వేల పింఛన్ల నుంచి ఆరు వేల పింఛన్లు ఇవ్వడం లేవడని మేము ప్రతిరోజు విలేకరుల సమావేశంలో మీటింగ్ చేయడం జరుగుతుంది. మందకృష్ణ మాదిగ పెద్ద ఎత్తున మా కోసం ఆలోచించి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపేలా చేసి ఈరోజు మేము కలెక్టరేట్లు ముట్టడించేలాగా రేపు మళ్ళీ షాంపేటలు మాకు మండలాలు కూడా ముట్టడిస్తామని మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని మా పింఛన్లు పెంచే వరకు మేము ఈ రాస్తారోకాలు ఈ ధర్నాలు ఆగేదే లేదని మేము ముందు మేము మనవి తీసుకుంటున్నాం. ఆ లేడీస్కు ఎట్లాగో గవర్నమెంట్ ఫ్రీ బస్సులు ఇచ్చిర్రో మా వికలాంగులకు హాఫ్ టికెట్లు కానీ మాకు ఫ్రీగా మాకు బస్సు బస్సు సౌకర్యాలు కల్పించాలని అదేవిధంగా మేము కోరుకుంటా ఉన్నాం.
నా పేరు సింగారపు స్వామి, విహెచ్పిహెచ్ జిల్లా అధ్యక్షుడిని. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము ఎలా బతుకుతున్నామో మీరు ఆలోచించాలి. మేము ఇరవై రెండు సంవ ఇరవై రెండు నెలల ప్రభుత్వంలో మాకు చేసింది ఏం లేదు, ఒక శూన్యం తప్ప. మాకు వచ్చే గవర్నమెంట్లో మాకు కంపల్సరీ రిజర్వేషన్ పెంచి సి రిజర్వేషన్లలో అన్నిట్లా మాకు రిజర్వేషన్ పెంచాలని కోరుతూ వెంటనే రిజర్వేషన్ కంపల్సరీ చేయాలని ముఖ్యమంత్రి తెలియజేస్తున్నాను.
నా పేరు మంజుల. ఎలక్షన్ల ముందు ఏమన్నారు? మీ వికలాంగులకు ఆరు వేల పెన్షను, వృద్ధులకు వీళ్లకు నాలుగు వేలు, గీతా కార్మికులకు, బీడీ కార్మికులకు అందరికీ పెంచుతా అని హామీ ఇచ్చారు కదా. ఆ హామీ ఇచ్చిన వాటిని ఇవ్వమని అడుగుతాను. మేము కొత్తగా ఏమనట్లేదు కదా. We want justice. C M గారు వెంటనే ఇరవై రెండు నెలల పెన్షన్ ఆగింది అంటే మాకు నలభై ఎనిమిది వేల పెన్షన్ బాకీ ఉన్నారు. ఆ నలభై ఎనిమిది వేల పెన్షన్తో సహా ఇప్పుడు ఈ మంత్ ఆరు వేలు, ఇవి మొత్తం కలిపి మాకు వెయ్యంది మేము విరమించేది లేదు. మేము పోరాడుతూనే ఉంటాం. మాకు బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఇంతవరకు ఏం భర్తీ చేయలే. బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఇవ్వాలి. ఒక్కొక్కరు పీజీలు, పిహెచ్డీలు ఇవన్నీ చేసి ఉన్నాం. మాకు కూడా సమాజంలో సమాన ఈక్వాలిటీస్ కల్పించాలి. ఇవన్నీ మాకు నెరవేరే వరకు మేము మా పోరాటం ఆగదు అని నేను మనవి చేస్తున్నాను.
అప్పుడు ఎట్లా ఏమి ఇచ్చినావో వికలాంగులకు ఆరు వేలు అన్నావు, ఒంటరి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తాను అన్నాడు, ఇంట్లో నాడోళ్ళకు కూడా కట్ట చేసుకునేదానికి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. అది ఇరవై నాలుగు పోయినాయి, ఇరవై ఐదు పోయినాయి. ఈ అందరినీ మోసం చేసిండు, గెలిచిండు. వాడు వెంటనే గద్దె దిగుతాడా, మాకు రిజర్వేషన్ ఇస్తాడా?
ఇరవై నెలల కిందట నువ్వే కదా హామీ ఇచ్చింది, ఈ నెల నాకు ఓట్లేసి నన్ను ముఖ్యమంత్రిని చేస్తే రాబోయే నెల నుంచే మీకు ఆరు వేల పెన్షన్ ఇస్తా, నాలుగు వేల పెన్షన్ పెంచి ఇస్తానని చెప్పి హామీ ఇచ్చింది నువ్వే కదా. అంటే నువ్వు ఒక తుపాకీ రాములు లెక్క హామీలు ఇవ్వడంలో నువ్వు ఒకటే మేము స్పష్టం చేస్తున్నాం, నమ్మిచ్చి ప్రజలను మోసం చేయడంలో నువ్వు కేసీఆర్ తర్వాత నువ్వే కేసీఆర్ను మించిపోయినావు అని చెప్పి మీ సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ, ఏదైతే మందకృష్ణ మాదిగన్న గారు పిలిపించిండో ఇది కేవలం కలెక్టరేట్ల ముట్టడి అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి కావచ్చు, కానీ ఈ కలెక్టరేట్ల ముట్టడితోనే మేము ఆగిపోము. ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, వికలాంగుల ఆధ్వర్యంలో, చేయూత పెన్షన్దారుల ఆధ్వర్యంలో ఈ సెప్టెంబర్ నెల మొత్తం మందకృష్ణ మాదిగన్న గారు నీ ప్రభుత్వం మీద ఏదైతే ఉద్యమ కార్యాచరణ ఇచ్చిండో ఆ ఉద్యమ కార్యాచరణ ప్రకారం ఈ ఈ రోజున కలెక్టరేట్ల ముట్టడి దిగ్బంధం చేస్తాం. ఇప్పుడు నుంచి సాయంత్రం వరకు ఇక్కడనే కూర్చుంటాం. నువ్వు పెన్షన్లు పెంచి ఇచ్చే మాట చెప్పే వరకు ఇక్కడనే కూర్చుంటాం. ఇకనైనా కూడా నిర్బంధాలను పెట్టాలని చూస్తే మాత్రం రేవంత్ రెడ్డి నిన్ను రాజకీయంగా ఎదుర్కోవడానికి కూడా ఈ వృద్ధులు, వితంతులు, చేయూత పెన్షన్దారులు, వికలాంగులు అందరూ ముందున్నారు.